నమస్తే అండి. నేను ఈరోజు జిల్లా పరిషత్ ఉన్న చాలా ఫేమస్ అయిన కృష్ణుడి గుడికి వెళ్ళానండి. వైజాగ్లో ఉన్న జిల్లా పరిషత్ దగ్గర అండి. ఈ గుడి చాలా చాలా అమోఘమైన ఫేమస్ అయినది కృష్ణుడి గుడి అండి. కృష్ణాష్టమి రోజున కూడా కృష్ణుడి గుడి చాలా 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 మంది ఇసుక లేనంతగా ఉంటారండి. మనం ఇప్పుడు కృష్ణుడి గురించి తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు దేవకి వాసుదేవులకు ఎనిమిదవ సంతానముగా శ్రావణ మాసములో కృష్ణపక్షములో అష్టమి తిథి రోజున జన్మించాడండి. తన చెల్లెలు దేవకి కడుపున పుట్టిన బిడ్డ వల్ల తనకు ప్రాణహాని ఉంటుందని తెలిసిన కంసుడు శ్రీకృష్ణుని మేనమామ ముందు జాగ్రత్తగా తన చెల్లెలు దేవకిని చెరసాలలో బంధించి పుట్టిన ఒక్కో బిడ్డను పుట్టిన వెంటనే అంతమారుస్తూ ఉంటాడండి. అలా ఏడుగురు తర్వాత శ్రీకృష్ణుడు కూడా కంసుని చెరసాలలోనే జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారము శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు సంప్రదాయముగా ఉంటుంది. అసలు శ్రీకృష్ణాష్టమి అసలు ఎందుకు వచ్చింది తెలుసుకుందామా? చేతవెన్న ముద్ద చెంగలపు దండ బంగారు మడతాడు పతినంది సంధి తావిద్దులు సిరిమువ్వ గంచెలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకోరుతూ కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రము శ్రీకృష్ణుని పూజిస్తారు. అసలు శ్రావణ మాసములో లభించే పళ్ళు, అటుకులు, బెల్లము కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఉయ్యాల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహమును పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పూల వీధులు ఎత్తుగా ఉట్టు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ట పండుగ లేదా ఉట్ట తిరునాళ్ళు అని పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానము చేసిన ఫలితము కురుక్షేత్రములో సువర్ణదానము చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణము చెప్పింది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాన్ని ప్రసాదించే పర్వదినము ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ శిష్టరక్షణ అన్న గీతోపదేశముతోనే మానవాళికి దిశానిర్దేశం చేశాడు. కృష్ణ భగవానుడు మహాభారత యుద్ధాన్ని ముందుని నడిపించిన తర్వాత మార్గదర్శి అయిన మహాభారతము కథలను విన్న దృశ్యాలను తిలకరించిన జీవితానికి సరిపడా విలువలెన్నో బోధపడతాయి. ఆ కావ్యము ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకముగా ఉండటము కృష్ణుని మహోన్నత రుగ్మతని ఆయన లీలకు అద్దం పడుతుంది. ద్వాపర ద్వాపర యుగములో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తాడు. అందుకే ఆయనను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తారు. వివిధ రూపములో సంప్రదాయములో భక్తి భక్తులతో శ్రీకృష్ణుని కొలుస్తున్న ఆయా రాష్ట్రాల వారి సంప్రదాయాలు మన భారతీయ సంస్కృతికి విలక్షణమైన అందాన్ని తెస్తాయి. ఇక్కడ జిల్లా పరిషత్ గుడి దగ్గర చాలా చాలా అమోఘమైన అండి, చాలా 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 అమోఘమైన గుడి అండి. ఈ ఈ చారిత్రక చూడండి ఎంతలా నరసింహ అవతారములోని బుద్ధుని విగ్రహములోని పరశురామునితోని అందరూ చక్కగా చక్కగా నిద్రించారండి. ఎవరైనా సరే వైజాగ్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణుని దర్శించుకోండి. ఇక్కడ మాత్రం ఇక్కడికి వస్తే చాలా మాత్రం చాలా చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, కృష్ణుడు పుట్టినప్పటి నుండి కంసుడు బంధించిన తర్వాత తన ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలా ఉన్నారు కృష్ణుడు. అందరూ దర్శించుకోండి. జగన్నాథ స్వామి కృష్ణుడిని అందరూ దర్శించుకోండి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఏమొచ్చిందండి, కృష్ణుడు పుట్టినప్పటి నుండి చివరి వరకు ఇక్కడ చిత్తంగా అన్నీ చూపిస్తారండి ఇక్కడ జిల్లా పరిషత్ దగ్గర. ఇంకెవరైనా సరే చూడలేని వాళ్ళు అందరూ దర్శించుకొని, చాలా ప్రాముఖ్యమైన క్షేత్రము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. చూడండి, కృష్ణుడు ద్వారకాలో రుక్మిణి కృష్ణుడు తరుణైన పాదమని ఓలాడించిన ఎలా ఊహించి చూడండి ఇక్కడ. అలాగే ఉయ్యాలో కూడా కృష్ణుడు ఎలా ఊహించినాడో ఇక్కడ చూపించారండి. అలాగే ఇక్కడ గర్భ ముని వాళ్ళ కృష్ణునికి రామకారణ లీల అంటే పుట్టినప్పటి నుండి చివరి దాకా అంతా చిత్తపట్నం మనకి అర్థమైనట్టుగా ఇక్కడ చిత్రం మనకి అర్థమైనట్టుగా ఇక్కడ చూపించారండి. యశోదమ్మతో బాలకృష్ణుడు, జన్మాష్టమి, గోకులాష్టమి, అష్టమి, రోహిణిగా నాట్యము, నాటక పూజలు అన్నీ ఇక్కడ చూపిస్తారండి. ఇక్కడ బృందావనంలో శ్రీకృష్ణుడు చేసిన జన్మించుట అన్నీ చూపించారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. ఈరోజు కార్తీక మాసం అనుకుంటున్నాను.
సిచ్యువేషన్ ఎలా ఉండే, ఎవ్వరు లేకుండా అక్కడ మేము నలుగురం. ఇంకా కష్టం అని చెప్పేసి కొంచెం ముందుకెళ్తే ఫైండ్ వన్ ఫ్రెండ్ అక్కడ. అక్కడికి వెళ్తే తరుణ్ అని ఇంకో ఫ్రెండ్.